సామాజిక వందనాలు తెలియజేస్తా ఉన్నా. మేము కాంగ్రెస్ పార్టీ వారు ఇచ్చిన హామీనే, ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఆ హామీని మాత్రమే అమలు చేయమని పోరాటం చేస్తూ ఉన్నాం. కొత్త కోరికలు కాదు, కొత్త డిమాండ్లు కాదు. వాటి అమలు కోసం అనేక పోరాటాలు చేసినా ప్రభుత్వం దిగిరాని పక్షంలో ఆమరణ దీక్షకు నిన్న హైదరాబాద్లోని హైదర్గూడ బీసీ ఆజాద్ యూత్ ఫెడరేషన్ యొక్క కేంద్ర కార్యాలయంలో కూర్చుంటే మమ్మల్ని ఒక రౌడీలను గుంజుకుపోయినట్టుగా, టెర్రరిస్టులను గుంజుకుపోయినట్టుగా పోలీసులు లాక్కపోయి నిన్న అర్ధరాత్రి వరకు కూడా అనేక ముప్పు తిప్పలు పెట్టి అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధి వారి యొక్క పోలీస్ స్టేషన్ పోలీసు వాళ్ళు అనేక ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితులు మేము ఎదుర్కొన్నాం. వారు నిరాహార దీక్షను విరమించుకోమని చెప్పేసి చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం క్రియేట్ చేసినా కూడా మేము మా డిమాండ్లు సాధన అయ్యేదాకా కూడా ఈ నిరాహార దీక్షను వదలమని చెప్పేసి మేము పోలీసు వాళ్ళకు తేల్చి చెప్పినాం. వారు పెట్టినటువంటి ఇబ్బందులను కూడా ఎదుర్కొన్నాం. ఇవాళ రెండో రోజు మల్లంపల్లిలోని అంబేద్కర్ భవన్లో మల్లంపేటలోని అంబేద్కర్ భవన్లో మా యొక్క దీక్ష కొనసాగుతూ ఉన్నది.
మల్లంపేట.
ముఖ్యమంత్రి గారు, అయ్యా వెంటనే స్పందించాలి, మీరు మీరు బీసీలతో చెలగాటం ఆడద్దు, మీరు ఏదైతే హామీ ఇచ్చినారో ఆ హామీని వెంటనే అమలుపరచాలి, వెంటనే కులగణనను చేపట్టాలి, రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం వాటాను పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరెంత ఇబ్బంది పెట్టినా కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప మా నిరాహార దీక్ష ఆగదు, మేము దీన్ని ఆపబోమని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. నేను రెండో రోజు కూడా కొనసాగుతూ ఉన్నది.